Hello hi, ఇప్పుడు ఒక Crazy Combination గురించి చెప్తా. సో హ్యాట్రిక్ ఫ్లాప్లతో ఉన్న ఓ డైరెక్టరు, హ్యాట్రిక్ ఫ్లాప్లతో ఉన్న హీరో కలిసి ఓ సినిమా చేస్తాను. మరి అది అది మరి అది Crazy కాంబినేషనే అనుకోవాలి. అంటే మరి ఎవరి మీద ఎవరికి నమ్మకం ఎందుకు వచ్చిందో మరి ఏమో తెలియదు. కానీ అయితే ముందుగా దీంట్లో హీరో గురించి మాట్లాడుకున్నాం. అయితే దీంట్లో హీరో వచ్చేసి నితిన్. ప్రస్తుతం అయితే ఒక మంచి హిట్ కోసం గట్టిగా ట్రై చేస్తాడు, మామూలు ట్రై చేస్తలేడు. మరి మొన్న తమ్ముడు చేశాడు, పాపం పవన్ కళ్యాణ్ టైటిల్ పెట్టుకొని తమ్ముడు అని చేశాడు, ఏదో చేశాడు. కానీ అది ఆ సినిమా కూడా వర్కౌట్ అవ్వాలి. గత ఐదు ఆరు సినిమాల నుంచి ఒకటే స్టోరీని తిప్పి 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 చేసుకుంటూ అదే స్టోరీని చేస్తా ఉన్నాడు. మరి అయితే లాస్ట్కు మొన్న ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు మన బలగం వేణు. బలగం వేణు రావా ఎల్లమ్మల చేయవా అంటే, నాకు ఎల్లమ్మ స్టోరీలో మరి ఏం నచ్చలేదో ఏమో తెలియదు కానీ వద్దు బ్రదర్ నేను చేయనని చెప్పి అన్న నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడు ఏం జరిగింది, ఆ ప్రాజెక్ట్ కాస్త మన శర్వానంద్కు పోయినట్టయితే వార్తలు వస్తున్నాయి. విక్రమ్ కే కుమార్ ఐడియా ఉన్నాడు కదా, ఇదే నితిన్కు ఒక మంచి ఇష్క్ లాంటి ఒక సూపర్ హిట్ ఇచ్చాడు. అప్పుడు అసలు ఏం లేని టైంలో ఇష్క్ ఇచ్చాడు ఆయనకు. అటువంటి డైరెక్టరు ఇప్పుడు మళ్ళొకసారి నితిన్తో సినిమా చేయడానికైతే ముందుకు వచ్చిండట. అదే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇప్పటికి ఎప్పుడో పుష్కర కాలం కింద అప్పుడెప్పుడో హిట్ కొట్టిన మన srinu vaitla గారు, ఆ srinu vaitla గారు కూడా మంచి హిట్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. నేను మొన్న రీసెంట్గా గోపిచంద్ గారితో విశ్వమని చేశాడు. అది కూడా ఎప్పటిలాగే అటు ఇటు కొంచెం కామెడీ అటు ఇటు పంపించినా కానీ సినిమా స్టోరీలో దమ్ము లేకపోవడం పెద్ద అది కూడా సేమ్ డిజాస్టర్ లెక్క మిగిలిపోయింది. అయితే ఇప్పుడు ఒక మంచి కథతోటి నితిన్ అప్రోచ్ అయ్యాడట. ఇప్పుడు నితిన్ అప్రోచ్ అవుతే ఆ నితిన్ అయితే ఆ సబ్జెక్ట్ విన్నాక నితిన్ కూడా ఓకే ఇది బాగుంది చేస్తాను ఒప్పుకున్నాడట. సో ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్లో మైత్రి మూవీ మేకర్స్ వీళ్ళిద్దరి కాంబోను లో ఒక సినిమా చేయడానికైతే రెడీ అయింది. అయితే మరి ఈ మేకర్స్ అధికారికంగా మాత్రం ఇంకా ప్రకటించలేదు, ఎప్పుడు ఏందనేది ఏందో చూద్దాం. కాకపోతే ఇప్పుడు హ్యాట్రిక్ ఫ్లాప్లతో ఉన్న హ్యాట్రిక్ ఈయన ఈయనైతే దాదాపు డబుల్ హ్యాట్రిక్ సంవత్సరాల నుంచి ఫ్లాప్లో ఉన్న srinu vaitla గారు హ్యాట్రిక్ హ్యాట్రిక్ ఇక్కడ ఐదు దగ్గర నితిను ఐదు ఫ్లాపులతో ఉన్న నితిను, మరి వీళ్ళిద్దరూ ఈ సినిమాతోటన్నా కంబ్యాక్ ఇస్తారా, మరి వాళ్ళ ఫ్యాన్స్కి కానీ ఆడియన్స్ని కానీ మరి ఒప్పిస్తారా లేదా అనేది మాత్రం ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Thank you.